హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఇప్పుడైతే మన ఎక్కడున్నామంటే వెంగమాంబ దగ్గర ఉన్నాం. ఇక్కడ మా అయ్య అండ్ మా బామ్మర్ది, మా బామ్మర్ది వాళ్ళ వైఫ్ అండ్ వాళ్ళ కొడుకు అందరం, మా మామగారు ప్రసాదం తెచ్చి మాకు ఇస్తున్నాడు.
అలివేలుమంగాపురం.
ఇక్కడ ఎవరో ఒక జంట, మా కూతురు అయితే ఇప్పుడు వస్తూ, మా మా వైఫ్ ఇప్పుడు వస్తుంది చూడండి. ఇక వస్తుంది ఐరన్ లెగ్. మీరేం ఫీల్ కాకండి ఐరన్ లెగ్ అన్నాని. This my wife, my beautiful, my life line అన్నీ తనే. ఇక్కడ మా అత్త కూడా పాపం వెళ్ళింది, ఇక వస్తుంది చూడండి. వచ్చింది వచ్చింది చూడండి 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 చూడండి. అలా ఉంటుంది మరి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో నా కూతురు వస్తుంది చూడు. ప్రసాదం నా కోసమే తీసుకొని వస్తుంది. అగో చెవులలో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నది. ఏం ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ టెంపుల్ వచ్చేసి తిరుపతి దగ్గర ఉంటుంది స్వామివారికి. ఇగో మా కూతురు ప్రసాదం తెచ్చింది, తిన్నాము. ఇగోండి అందరు దిగులు చేస్తాను, ఏంది ప్రసాదం కొంచెమే పెట్టిందని. కానీ కొంచెమే కొంచెమే పెడతారు కదా ఫ్రెండ్స్ ప్రసాదం, అలా ఉంటుంది మరి. ఇక్కడికైతే ఇగోండి మా ఇక మా వైఫ్, మా కూతురు, మా మామ మొత్తం బోడిగుండ్లు అయిపోయినాయి మా మామకు, మా వాళ్ళ మనవనికి. అక్కడ మా బామ్మడి చూడండి, బొరుగుల సంచిలాగా ఉంది కడుపు వచ్చేసి. అలా ఉంటుంది ఫ్రెండ్స్, మనం మినిమం ఉంటుంది, మన మన మనుషులే కదా. ఇక మా వైఫ్ చూస్తుంది, తీస్తున్నావా లేదా వీడియో నేను అప్లోడ్ చేసుకోవాలని. అట్లా ఉంటుంది మరి. ఇక గుడిలోంచి అయితే బయటకు వెళ్తున్నాం. ప్రేమ పావురాలు పోతున్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు అది లోపలికి ఎంట్రీ అనమాట దేవు దేవుని దగ్గరికి. ఇది వచ్చేసి గరుడ స్తంభం ముందు పక్క. అక్కడ వేరే వాళ్ళు సెల్ఫీ తీయని అడిగారు, మా బామ్మర్ది సెల్ఫీ తీస్తున్నాడు. అక్కడ ఉండిలు అయితే ఉండి ఉంది కానీ మేమైతే డబ్బులు వేయలేదండి, ఎందుకంటే మేము తిరిగి తిరిగి అప్పటికే డబ్బులన్నీ అయిపోయినాయి. మా మా వైఫ్ చూడండి, ఇక అక్క మళ్ళీ ఎక్కడైనా ప్రసాదం పెడతారో లేదని మొత్తం ఇక మొత్తం రెండో మూడో తెచ్చుకున్నట్టుంది, తింటా వస్తుంది. అది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తుంటే ఇక బయటికి అయితే వెళ్తున్నాం. జనాలు మాత్రం బాగా భయంకరంగా ఉన్నారు. అది చూడండి జనాలు ఎలా ఉన్నారు. ఇదంతా బయట టెంపుల్ బయట.
బ్రహ్మ
బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు అక్కడ మన తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర కింద అలివేలు మంగాపురం దగ్గర గుడి అక్కడే. అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అలివేలి మంగమ్మకు. అక్కడ టెంపుల్ దర్శనం చేసుకొని బయటకు వచ్చేస్తున్నాం. మా గుండుగాడు చూడండి ఎలా ఉన్నాడో, అలా ఉంటుంది ఫ్రెండ్స్. బయట కూడా ప్రసాదం పెడితే తినాలని చూస్తున్నారు మా వాళ్ళు అయితే, కానీ బయట బెటర్ కదా, అట్లా ఉంటుంది. బయట కూడా బాగుంది ఫ్రెండ్స్, అసలు ఎండ కానీ అసలు బాగా కూల్గా ఉంది గుడి దగ్గర. ఇలా వెళ్తూ వెళ్తూ బయటకు వస్తున్నాం. అక్కడ బ్రహ్మోత్సవాలకు రథం అయితే అక్కడ రెడీగా ఉంది చూడండి మీరు. అక్కడికి వెళ్తున్నా, చూపెడతా మీకు. వన్ మినిట్ ఫ్రెండ్స్, వెళ్తున్నా. జమ్ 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 అని వెళ్తున్నా. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. అగోండి పంతులు గారు చూసారా, ప్రసాదం వెతకచ్చు అన్నాడు. అగోండి చూడండి ఫ్రెండ్స్, అక్కడ రథం అయితే మొత్తం అలివేలు మంగ మంగమ్మ గారి ఆ దేవత విగ్రహం ఊరేగింపు అయిపోయి మళ్ళీ గుడి దగ్గరికి తీసుకొచ్చారు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మీరు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అందరూ దేవుణ్ణి దండం పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే పెట్టుకున్నా, మీరు పెట్టుకుంటారని నేను అనుకుంటున్నా. మీకు చూపించాలనే తీసా ఈ వీడియో కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఏముంది ఫ్రెండ్స్ చెప్పాలి మీరే. మేమైతే దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరదామని అనుకుంటున్నాం. అక్కడి నుండి డైరెక్ట్గా కాణిపాక వెళ్ళాలని ఫిక్స్ అయినాం. నెక్స్ట్ వీడియోలో వీలుంటే కాణిపాక కూడా చూపెడతాం, మీరందరూ మిస్ కావద్దు. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ ఇంకా బయలుదేరిపోయారు అక్కడ నుండి. Thank you so much friends. Please like చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయి కేటాయించినందుకు thank you so much. Please comment పెట్ట.